జిల్లా వ్యాప్తంగా సరైన నాణ్యత అందించకుండా, పరిశుభ్రత పాటించకుండా ప్రజల ఆరోగ్యాలను దెబ్బతీస్తున్న హోటల్స్ పై చర్యలు తీసుకోవాలని డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాఘవేంద్ర అబ్దుల్లా కలెక్టర్ రంజిత్ భాషను కలిసి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాఘవేంద్ర అబ్దుల్లా మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా హోటల్ నిర్వాహకులు సరైన శుభ్రత నాణ్యత పాటించకుండా ప్రజల ఆరోగ్యాలతో చెలగాటం ఆడుతున్నారని తెలియజేశారు. జిల్లా వ్యాప్తంగా చాలా మంది ప్రజలు గ్యాస్ట్రిక్ అల్సర్ ఇతర అనారోగ్య సమస్యలకు గురవుతున్నారన్నారు. వినతి పత్రం అందించిన వారిలో డివైఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి ప్రకాష్, నాయకులు గోవర్ధన్ పాల్గొన్నారు.
ధరలు విచ్చలవిడిగా వసూలు చేస్తున్నారు. ఈ ధరలు కూడా అరికట్టాలనేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రోజుల తరబడి నాన్ వెజ్ అయితే 4-5 రోజులు ఫ్రిడ్జ్ లో పెట్టే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆయిల్, కల్తీ ఆయిల్ కూడా వాడుతున్నారు. ఫుడ్ సేఫ్టీ అధికారులు విజిట్ చేయాలి. విజిట్ చేసి ఎవరైతే ఆ రకంగా నాణ్యత పాటించకుండా విచ్చలవిడిగా ధరలు ఏదైతే వసూలు చేస్తున్నారో ఆ రకంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. చాలా మంది చాలా షాప్లకు లైసెన్స్ లేకుండా కూడా ఆ రకంగా హోటళ్ళు పెట్టే పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరైతే లైసెన్స్ లేకుండా అమ్ముతున్నారో వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలనేసి డివైఎఫ్ఐ జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు అబ్దుల్లా, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి.